Welcome to Azad News. Kamareddy town police station పరిధిలో జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఫుట్ పెట్రోలింగ్, శాంతి భద్రతల పరిరక్షణ. బక్రీద్ పండుగ సందర్భంగా ఈ ఫుట్ పెట్రోలింగ్ నిర్వహణ. రానున్న బక్రీద్ పండుగ నేపథ్యంలో శాంతియుత వాతావరణంలో అందరూ కలిసిమెలిసి మత సామరస్యంతో కూడిన పండుగను జరుపుకునేందుకు జిల్లా పోలీసు శాఖ ముందస్తు భద్రతా చర్యలు చేపట్టింది. క్రమంలో ఈ రోజు రాత్రి తొమ్మిది గంటలకు జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, ఏఎస్పీ చైతన్యరెడ్డి, ఇన్స్పెక్టర్స్ మరియు సుమారు నూట డెబ్బై మంది సిబ్బందితో కలిసి కామారెడ్డి పట్టణంలో ఫుట్ పెట్రోలింగ్ కవాతు నిర్వహించడం జరిగింది. కామారెడ్డి రైల్వే స్టేషన్ నుండి ప్రారంభమైన ఈ ఫుట్ పెట్రోలింగ్ ముఖ్యమైన అన్ని ప్రాంతాల గుండా వెళ్లడం జరిగింది. పట్టణంలోని ప్రధాన కూడళ్లలో, మసీదులు, మార్కెట్ ప్రాంతాలు, బస్టాండ్ తదితర ప్రదేశాల్లో పోలీసులు జాగ్రత్తలు, భద్రతా ఏర్పాట్లను ఎస్పీ ప్రత్యక్షంగా సమీక్షించారు. ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
కామారెడ్డి జిల్లాలో త్రీ ప్లేసెస్లో, కామారెడ్డి, బాన్సువాడ అండ్ ఎల్లారెడ్డి, ఈ త్రీ ప్లేసెస్లో కూడా పెద్ద ఎత్తున police foot patrolling flag march take up చేయడం జరిగింది. బాన్సువాడలో డిఎస్పీ బాన్సువాడ గారి ఆధ్వర్యంలో, ఎల్లారెడ్డిలో ఎల్లారెడ్డి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో అండ్ కామారెడ్డి టౌన్ లిమిట్స్లో నేను మరియు ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున సుమారు నూట డెబ్బై మంది సిబ్బందితోటి ఒక త్రీ రూట్స్లో మేము కవర్ చేస్తున్నాం. ఎంటైర్ టౌన్ ఏరియాలో మొత్తం మేము నైన్ కిలోమీటర్స్ కవర్ చేస్తున్నాము. It's a show of strength and రాబోయే బక్రీద్కి అండ్ సెక్యూరిటీ యాంగిల్లో కూడా ఈ కవాతు టేకప్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ రాబోయే పండగని చాలా హ్యాపీగా కలిసిమెలిసి జరుపుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, కామారెడ్డి police and Telangana police department నుంచి మేము ఆశిస్తున్నాం. Thank you.